ఛానలుకి స్వాగతం. Tula rasi వారి యొక్క జాతకాన్ని చూసినట్లయితే కనుక ఆమె మీ ఇంట్లో తిరుగుతుంది. ఆమె ఎవరు, ఎందుకు తిరుగుతుంది, ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం వీడియోలో తెలుసుకుందాం. అలాగే సెప్టెంబర్ రెండు తర్వాత మీ యొక్క జీవితంలో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా మీరు ఆశ్చర్యపోతారు. అంటే Tula rasi వారి యొక్క గోచార ఫలితాలు సెప్టెంబర్ రెండు తర్వాత ఏ విధంగా ఉంటాయి, అలాగే మీ ఇంట్లో తిరిగే ఆ వ్యక్తి ఎవరు, ఎందుకు తిరుగుతున్నారు, అలాగే ఆ వ్యక్తి వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి మార్పులు జరుగుతాయి, ఈ పూర్తి అంశాలు అన్నీ కూడా ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్లే ముందు మా చిన్న రిక్వెస్ట్ ఏంటంటే, ఇంతకు ముందు కనుక మా ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసుకోనట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న గంట సింబల్ మీద ఆల్ అప్డేట్స్ ని క్లిక్ చేయండి. అప్పుడే మేము అప్లోడ్ చేసే ప్రతి వీడియోకి మీకు నోటిఫికేషన్ అనేది వస్తుంది. ఇక వివరాల్లోకి వెళ్తే కనుక Tula ఓం శక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? ఓం శక్తి జ్యోతిష్యాలయం పూజారి గారిని సంప్రదించండి. అనుభవంతో సమస్యలు తీరే ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. ఎల్లమ్మ తల్లి ఆశీస్సులతో భార్యాభర్తల సమస్యలు, ప్రేమించిన వారు దూరం కావటం, అనుకున్న పనులు కాకపోవటం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావటం, నమ్మిన వారు దూరం కావటం, కుటుంబ సమస్యలు, ఆరోగ్య సమస్యలు, ఇంట్లో కలహాలు రావటం, ఇంకా ఎటువంటి సమస్యలు ఉన్నా అమ్మవారి ఆశీస్సులతో దూరంలో ఉన్నవారికి ఫోన్ ద్వారా జ్యోతిష్యం చెప్పబడును. Phone number nine four nine four eight zero two seven nine eight. Tula rasi అనేది రాశి చక్రంలో ఏడవ రాశి. చిత్తా నక్షత్రంలోని మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రంలోని ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రంలోని ఒకటి రెండు మూడు పాదాల కింద జన్మించిన వారు Tula rasi కిందికి వస్తారు. ఈ రాశి యొక్క గ్రహాధిపతి శుక్రుడు. వీరి యొక్క మనస్తత్వాన్ని మనం గమనించినట్లయితే కనుక Tula rasi వారు ప్రజాకర్షణ స్వభావాన్ని కలిగి ఉంటారు. అంటే అందరినీ ఆకర్షిస్తారు. ఎవరైనా కొంచెం సమయం వీరితో గడిపారంటే వారి యొక్క పర్సనల్ విషయాలు కూడా వీరితో చెప్పేస్తూ ఉంటారు. అలా మాటలతో, చేతలతో ఇతర వ్యక్తులను ఆకర్షించే స్వభావం ఈ Tula rasi వారిలో అధికంగా కనిపిస్తూ ఉంటుంది. తెలివితేటలు కూడా అధికంగా ఉంటాయి. అలాగే ఏవి జరిగిపోయినవి, ఏవి జరగాల్సినవి అనే స్పష్టమైన అవగాహనతో వీరు జీవితాన్ని ముందుకు సాగిస్తూ ఉంటారు. అలాగే నేర్పరితనం, తెలివితేటలు, చాకచక్యాన్ని ప్రతి సందర్భంలో కూడా ప్రదర్శిస్తూ ఉంటారు. ఈ విధంగా ప్రజాకర్షణతో పాటు ప్రజాభిమానానికి సంబంధించినటువంటి ప్రతి అంశంలో కూడా వీరు రాణించే అవకాశాలు ఉంటాయి. అంటే అది విద్యలో కావచ్చు, వృత్తిలో కావచ్చు, ఉద్యోగంలో కావచ్చు, వ్యాపారంలో కావచ్చు, చక్కగా వీరి యొక్క తెలివితేటలను ఉపయోగించి రాణించే అవకాశాలు కూడా వీరి యొక్క జీవితంలో అత్యధికంగా కనిపిస్తూ ఉంటాయి. అయినప్పటికీ కూడా ప్రతి మనిషి జీవితంలో కష్టాలు, సుఖాలు అనేవి సర్వసాధారణం. అంటే మన యొక్క జీవితంలో ఎప్పుడూ కూడా కష్టాలు ఉండవు, అలాగని ఎప్పుడూ కూడా సుఖాలు కూడా ఉండవు. ఇప్పుడు మన యొక్క జీవితం సరిగ్గా సాగుతుంది అంటే మన యొక్క జీవితంలో మున్ముందు కష్టాలు కూడా రావచ్చు. అంటే ఒక్క రోజులోనే మనిషి యొక్క జీవితం అతలాకుతలమయ్యే సందర్భాలు కూడా చాలా మంది జీవితాల్లో మనం చూస్తూ ఉంటాం.
అయితే తులారాశివారు ఇప్పుడు కష్టాలను అనుభవిస్తున్న వారైనా, లేకపోతే ఇప్పుడు మీ యొక్క జీవితంలో ఎటువంటి కష్టాలు లేకపోయిన వారైనా సరే జాగ్రత్తగా గమనించాల్సినటువంటి అంశాలైతే కొన్ని కనిపిస్తున్నాయి. ముఖ్యంగా మీరు మీ యొక్క ఇంట్లో ఒకరు తిరుగుతున్నారు, వారి వల్ల జాగ్రత్తగా ఉండాల్సిన పరిస్థితులైతే కనిపిస్తున్నాయి. ఒక వ్యక్తి, ఒక స్త్రీ మీ ఇంట్లో తిరుగుతున్నారు. ఆ స్త్రీ ఎవరు అనే విషయాన్ని కనుక గమనించినట్లయితే ఆ స్త్రీ ఎవరూ కాదు, జ్యేష్ఠాదేవి. జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత. అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి అక్క, అక్కా చెల్లెళ్ళు అయినప్పటికీ కూడా ఈ యొక్క ఇద్దరి మనస్తత్వంలో ఈ ఇద్దరూ మనపై చూపించేటటువంటి ప్రభావంలో చాలా వ్యత్యాసం అనేది ఉంటుంది. అంటే శ్రీ మహాలక్ష్మీదేవి మనకు వరాలను అనుగ్రహిస్తే, మనకు సంపదను అనుగ్రహిస్తే, మనకు మనశ్శాంతిని అనుగ్రహిస్తే, ఆ జ్యేష్ఠాదేవి అంటే దరిద్ర దేవత మనకు దుఃఖాలను, కష్టాలను, మన యొక్క జీవితంలో అనేక రకాలైనటువంటి సమస్యలను, ఆర్థిక సమస్యలను, ఈ విధంగా ఎన్నో రకాల సమస్యలను అనుగ్రహిస్తూ ఉంటుంది. ఈ విధంగా ఆ యొక్క జ్యేష్ఠాదేవి ఎప్పుడైతే మీ ఇంట్లో తిరుగుతుందో మీ యొక్క జీవితంలో కూడా ఇటువంటి అనేక రకాల సమస్యలు మీరు ఎదుర్కోవలసి వస్తుంది. అంటే ఇప్పుడు మీ యొక్క జీవితంలో ఆర్థిక సమస్యలు లేకపోవచ్చు, అయినప్పటికీ మనశ్శాంతి లేకపోవటం, కుటుంబంలో కలహాలు, ఊరికే ఆరోగ్యం సరిగ్గా లేకపోవటం, అలాగే మీ యొక్క పిల్లలు మీరు చెప్పిన మాట వినకపోవటం, ఇటువంటి సమస్యలకు కూడా కారణం ఆ దరిద్ర దేవత. కాబట్టి తులారాశివారు మీరు ఎవరైనా సరే మీ యొక్క జీవితంలో ఇటువంటి కష్టాలను కనుక అనుభవిస్తూ ఉంటే ఆ దరిద్ర దేవత మీ ఇంట్లో తిరుగుతుందని అర్థం చేసుకుని ఆ దరిద్ర దేవతను మీ ఇంట్లో నుండి బయటకు పంపించడానికి మీరు ఖచ్చితంగా ప్రయత్నం చేయాలి. ఎప్పుడైతే మన ఇల్లు శుచిగా శుభ్రంగా ఉంచుకుంటామో అటువంటి చోట దరిద్ర దేవత ఉండదు. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోండి. కొన్ని కొన్ని సందర్భాల్లో మీరు ఇల్లంతా కూడా పరిశుభ్రంగా ఉంచుకున్నారు, కానీ ఇంట్లో ఎప్పుడూ కూడా గొడవలు, మనశ్శాంతి లేకపోవటం ఇటువంటివన్నీ కూడా జరుగుతున్నాయి. అటువంటి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి రాదు. బదులుగా జ్యేష్ఠాదేవి మన ఇంట్లోకి వస్తుంది. కాబట్టి మీరు ఇల్లు ఎంత పరిశుభ్రంగా ఉంచుకున్నా మీ మనస్సు శుభ్రంగా ఉండకపోతే, మీ కుటుంబ సభ్యుల యొక్క మనస్సు శుభ్రంగా ఉండకపోతే, అంటే ఊరికే గొడవలు తగాదాలు జరుగుతూ ఉంటే కనుక అటువంటి ఇంట్లోకి కూడా లక్ష్మీదేవి ప్రవేశిస్తుంది. కాబట్టి వీటన్నింటినీ కూడా మీరు గమనించి మీ యొక్క జీవితాన్ని మార్చుకోవటానికి ప్రయత్నం చేయండి. దరిద్ర దేవతకు బదులుగా ఆ యొక్క శ్రీ మహాలక్ష్మి మీ ఇంట్లో అడుగు పెట్టే విధంగా మీ యొక్క ప్రవర్తన కావచ్చు, మీ ఇంటి వాతావరణం కావచ్చు ఉండేలాగా చూసుకోవాలి. అప్పుడే తులారాశి వారి యొక్క ఇంట్లో నుండి దరిద్ర దేవత వెళ్లిపోయి ఆ శ్రీ మహాలక్ష్మీదేవి అడుగు పెడుతుంది. కాబట్టి ఇంటిని పరిశుభ్రంగా ఉంచుకోవటంతో పాటు మీరు కానీ మీ కుటుంబ సభ్యులు కానీ ప్రశాంతంగా ఉండటానికి ప్రయత్నం చేయండి. అలాగే నిత్య దీపారాధన జరుగుతూ ఉంటే కనుక అటువంటి ఇంట్లో కూడా దరిద్ర దేవత నిలవలేకపోతుంది. కాబట్టి ఇంట్లో నిత్య దీపారాధన చేసుకోండి. సాంబ్రాణి ధూపాన్ని ఉదయం సాయంత్రం మీ ఇంట్లో వేసుకోండి. ఖచ్చితంగా జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్లిపోతుంది. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెడుతుంది. అలాగే ఉదయం లేవగానే ఇల్లంతా కూడా శుభ్రపరచుకున్న తర్వాత మీ ఇంటి వాకిలి కావచ్చు, గుమ్మం కావచ్చు, లక్ష్మీదేవిని ఆకర్షించే విధంగా ఉండాలి. అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగు పెట్టడానికి ఆసక్తిని కనపరుస్తూ ఉంటుంది. దీనికి ముందుగా మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పరిహారం కూడా ఉంటుంది. అంటే ఈ విధంగా చేసినట్లయితే సెప్టెంబర్ రెండు తర్వాత మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలను మీరు చూస్తారు. ఎందుకంటే ఎప్పుడైతే జ్యేష్ఠాదేవి మీ ఇంట్లో నుండి వెళ్ళిపోతుందో అప్పుడు లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి అనేక శుభ ఫలితాలను మీకు అనుగ్రహిస్తుంది. మీకున్నటువంటి ఆర్థిక సమస్యలు కావచ్చు, అనారోగ్య సమస్యలు కావచ్చు, మీకున్నటువంటి ఏ రకమైన సమస్యలకైనా సరే ఖచ్చితమైన పరిష్కారం అయితే తులారాశి వారికి లభిస్తుంది. కాబట్టి మీరు చేయాల్సినటువంటి ఒక చిన్న పని మిగిలి ఉంది. దానికోసం మీరు ఒక మట్టి పాత్రలో గుప్పెడు రాళ్ల ఉప్పు తీసుకోండి. ఆ యొక్క రాళ్ల ఉప్పు పైన నల్లటి ఆవాలను కొన్నింటిని వేసి చిటికెడు పసుపు, చిటికెడు కుంకుమ వేసి ఒక రూపాయి నాణాన్ని కూడా దానిపైన పెట్టండి. ఈ విధంగా పెట్టిన తర్వాత మీరు ఆ యొక్క పాత్రను తీసుకొని ఇల్లంతా కూడా కలియతిరగండి. ముఖ్యంగా ఈ యొక్క పరిహారం అనేది రాత్రి సమయంలో, అంటే మీ యొక్క కుటుంబ సభ్యులు అందరూ కూడా భోజనం చేసి పడుకునే ముందు కానీ పడుకున్న తర్వాత కానీ చేయండి. అంటే బయటి వ్యక్తులు చూడకుండా ఈ చిన్న పరిహారం చేసుకోండి. ఈ విధంగా మట్టి పాత్రను పట్టుకొని దాంట్లో ఈ యొక్క పదార్థాలన్నీ కూడా వేసేసి ఇల్లంతా కూడా కలియతిరిగే సమయంలో మీ ఇంట్లో నుండి ఆ యొక్క దరిద్ర దేవత వెళ్ళిపోవాలని, జ్యేష్ఠాదేవి వెళ్ళిపోవాలని. జ్యేష్ఠాదేవి దరిద్ర దేవత అంటే కనుక నెగటివ్ ఎనర్జీ, అంటే ప్రతికూల శక్తులు మీ ఇంట్లో తిరుగుతున్నాయి. ఈ విధంగా నెగటివ్ ఎనర్జీ మీ ఇంట్లో ఉండటం వల్ల మీ యొక్క జీవితంలో ఎటువంటి అనేక రకాల సమస్యలను మీరు ఎదుర్కొంటున్నారు. కాబట్టి ఆ సమస్యలన్నీ తొలగిపోవాలని, దరిద్ర దేవత మీ ఇంట్లో నుండి బయటకు వెళ్ళిపోవాలని మనస్సులో సంకల్పం చెప్పుకుంటూ ఇల్లంతా కూడా ఆ యొక్క పాత్రను పట్టుకొని కలియ తిరగండి. ఆ తర్వాత మీ యొక్క హాల్ రూంలో ఒక మూలన ఆ యొక్క పాత్రను పెట్టేసేయండి. ఆ తర్వాత రాత్రంతా కూడా దాన్ని అలాగే వదిలేసేయండి. వదిలేసిన తర్వాత ఉదయం లేవగానే మీరు ముందు చేయాల్సిన పని ఏమిటంటే కనుక ఆ యొక్క పాత్రలోని మిశ్రమాలు ఏవైతే ఉన్నాయో, అంటే ఆ యొక్క పదార్థాలని ఏవైతే ఉన్నాయో వాటిని నిర్జన ప్రదేశంలో కానీ ప్రవహించే నీటిలో కానీ పారవేసిరండి. అవి ఏవి మీకు అందుబాటులో లేవు అంటే కనుక ఒక కవర్లో వేసి మీ యొక్క డస్ట్బిన్లో వేసేసి మీరు చక్కగా కాళ్ళు చేతులు కడుక్కొని ఆ తర్వాత తలస్నానం చేసి దీపారాధన చేసుకోండి. ఈ విధంగా కనుక మీరు చేస్తే మీ యొక్క జీవితంలో ఖచ్చితంగా అద్భుతమైన ఫలితాలు చూస్తారు. ఆర్థిక సమస్యలు తొలగిపోతాయి. లక్ష్మీదేవి మీ ఇంట్లోకి అడుగుపెట్టి మీరు కోరుకున్న కోరికలు అన్నీ కూడా తీరుస్తారు. సెప్టెంబర్ రెండు తర్వాత మీ యొక్క జీవితంలో అద్భుతమైన ఫలితాలు మీరు చూస్తారు. ఉద్యోగాల కోసం ఎదురు చూస్తున్న వారికి ఉద్యోగాలు దొరకటం, ప్రమోషన్ల కోసం ఎదురు చూస్తున్న వారికి ప్రమోషన్లు, అప్పుల సమస్యలతో బాధపడుతున్న వారికి సమస్యలు తీరిపోవటం, అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న వారికి వారి సమస్యలు తీరిపోవటం, కుటుంబంలో ప్రశాంతత ఏర్పడటం, కుటుంబ కలహాలు దూరమవ్వటం, ఈ విధంగా వారి యొక్క జీవితంలో లక్ష్మీదేవి యొక్క అనుగ్రహంతో అనేక శుభాలనైతే ఖచ్చితంగా పొందుకుంటారు. కాబట్టి ఈ చిన్న పరిహారం తులారాశి వారు చేయండి. మీ యొక్క జీవితంలో అద్భుతమైతే మీరు చూస్తారు. చూస్తారు కదండి. వీడియో నచ్చితే ఖచ్చితంగా లైక్ చేయండి. మరిన్ని మంచి మంచి వీడియోల కోసం ఇప్పుడే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.